మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాగ్దానము. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను. తొంభై ఒకటవ కీర్తన పద్నాలుగవ వచనం. అతడు నన్ను ప్రేమించుచున్నాడు. ప్రేమించటం అనగా ఇహలోక సంబంధమైనటువంటి ప్రేమ కాదు, కానీ దేవుని ప్రేమించేవారు ఎప్పుడు కూడా ఆయన యొక్క ఆజ్ఞలు గైకొంటారని యోహాను తన పత్రికలో రాస్తున్నాడు. కాబట్టి ఎవరైతే ఆయనను ప్రేమించి, అనగా ఆయన వాక్యాన్ని అర్థం చేసుకొని ఆ వాక్య ప్రకారము తమ యొక్క జీవితాలను సరిచేసుకొని ఈ లోకంలో కొనసాగుతూ ఉంటారో వారు మాత్రమే దేవుని ప్రేమించినటువంటి వారు. కాబట్టి ఎవరైతే దేవుని ప్రేమిస్తూ ఉంటారో వారిని నేను తప్పిస్తాను అని అంటున్నాడు. దేని నుంచి తప్పిస్తాడు ప్రభు అని కనుక మొదటగా ఆలోచిస్తే ఈ లోకంలో కలిగేటువంటి శ్రమల నుంచి తప్పిస్తూ ఉంటాడు ప్రియులారా. దానియేలు యొక్క జీవితాన్ని మనం గమనించినప్పుడు దానియేలు దేవుని యందు నమ్మకం కలిగి యథార్థ హృదయుడై నిజాయితీగా ఉన్నాడు కాబట్టే చెడుతనాన్ని విసర్జించి ఏ పాపము కూడా వారి జీవితంలో అంటకుండా జీవించాడు కాబట్టే ఆయనను సింహముల నోట నుంచి తప్పించినట్లుగా మనం గమనించవచ్చు పిల్లలు. కాబట్టి ఆయన యొక్క ఆజ్ఞలను గైకొంటూ తమ యొక్క జీవితంలో నడుస్తూ ఉంటారో వారికి కలిగేటువంటి ప్రతి విధమైనటువంటి శ్రమ నుంచి, ప్రతి విధమైనటువంటి శోధన నుంచి ప్రభువే తప్పిస్తాడు పిల్లరా. సింహాల బోనులో పడవేయడానికి కారణం ఏంటంటే ఆ రాజు దగ్గర తప్ప ఇంకెవరి దగ్గర కూడా విజ్ఞాపన చేయడానికి వీలు లేదు అని రాజు యొక్క శాసనం బయలుదేరింది. ఆ శాసనాన్ని విన్నటువంటి దానియేలు భయపడలేదు, కానీ ఆ శాసనాన్ని సైతము మార్చగలిగినటువంటి దేవునికి నేను మొరపెడతాను, నా దేవుడు సజీవుడు, నన్ను ప్రతి విధమైనటువంటి శోధన నుంచి, ప్రతి విధమైనటువంటి అపాయము నుంచి ఆయన నన్ను తప్పిస్తాడు అని ధైర్యముగా ఉండి యెరూషలేము తట్టు దేవ ఈ యొక్క కిటికీలను తెరిచి దేవునికి ప్రార్థించినట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి భయపడలేదు, ఆయన ఆజ్ఞల ప్రకారం నడిచాడు కాబట్టి సింహముల నోట నుంచి దానియేలును తప్పించినట్లుగా మనం గమనించవచ్చు. ఇక రెండవదిగా ఎవరైతే దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారము వారి జీవితంలో సరిచేసుకొని నడుస్తారో వారిని నిత్యమైనటువంటి నరకము నుంచి తప్పిస్తాడు ప్రియులారా. అవును, యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలోనికి వచ్చింది నశించిపోతున్నటువంటి ప్రతి మానవుణ్ణి కూడా వెతికి రక్షించడానికే వచ్చాడు. వారి యొక్క జీవితంలో పాపమును తీసివేయాలనేటువంటి ఆలోచనతోనే ఆయన కల్వరి శిలువలో తన యొక్క రక్తాన్ని కార్చారు ప్రియులారా. ఆ రక్తమునందు ఎవరైతే విశ్వసించుతారో ఆ రక్తము నా ప్రతి పాపాన్ని తీసివేస్తుంది, ఆ రక్తమే నన్ను శుద్ధి చేస్తుంది, ఆ రక్తమే నన్ను నిత్యమైనటువంటి నరకం నుంచి తప్పిస్తుందని విశ్వాసము కలిగి ఆయన చెంతకు చేరి వారి యొక్క ప్రతి అవిధేయతను పాపాన్ని ఒప్పుకొని విడిచిపెడతారో వారిని నిత్యమైనటువంటి నరకం నుంచి తప్పిస్తారు ప్రియులారా. ఎందుకంటే ఆయన రక్తము ప్రతి పాపాన్ని కూడా శుద్ధి చేస్తుంది. పాపము లేనటువంటి పరిశుద్ధుడే నిత్యమైనటువంటి నరకం నుంచి తప్పించబడతాడు. ఈ లోకంలో ప్రతి మానవుడు కూడా పాపి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఆ పాపం నుంచి విముక్తి పొందాలంటే ఈ లోకంలో ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క ఆచారాలను, వారి యొక్క కర్మకాండలను ఆచరిస్తూ మా ప్రతి పాపము పోతుందిలే అని అనుకుంటారు. కానీ రక్తము చిందించకుండా పాప క్షమాపణ జరగదు అనేటువంటి సత్యాన్ని మర్చిపోతున్నారు. ఆ రక్తము నిర్దోషమైనదిగా ఉండాలి, నిష్కలంకమైనదిగా ఉండాలి, పవిత్రమైనదిగా ఉండాలి. ఈ లోకంలో అటువంటి రక్తము ఎవరిదన్నా ఉంది అని అంటే ఒక యేసుక్రీస్తు రక్తము మాత్రమే ప్రియులారా. గొర్రెల యొక్కయు మేకల యొక్క రక్తము పాపాన్ని తీసివేయలేవు. కారణం ఏంటంటే అవి పరిశుద్ధమైనటువంటివి కాదు. అందుకనే యేసుక్రీస్తు ప్రభువే తను తాను తగ్గించుకుని ఈ లోకానికి నరావతారికి వచ్చి పాపము లేనటువంటి వాడుగా ఈ లోకంలో జీవించి సమస్త మానవాళి కొరకు తన రక్తాన్ని చిందించారు. ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక మన సమస్త పాపములను కూడా క్షమించి శుద్ధి చేసి కలిగినటువంటి శక్తి ఆయన రక్తానికి మాత్రమే ఉంది ప్రియులారా. కాబట్టి ఎవరైతే ఆయనను ప్రేమిస్తూ ఆయన ఆజ్ఞల ప్రకారం జీవిస్తూ ఉంటారో వారిని నిత్యమైనటువంటి నరకం నుంచి ప్రభు తప్పిస్తాడు. కాబట్టి ఆయనే వాగ్దానం చేస్తున్నాడు, అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతన్ని తప్పిస్తాను అని అన్నాడు. కాబట్టి ఈ లోకంలో మనము కూడా ఆ నిత్యమైనటువంటి వేదనకరమైనటువంటి ప్రదేశమైనటువంటి నరకం నుంచి తప్పించబడాలంటే క్రీస్తు చెంతకు రావాలి ప్రియులారా. ఆయన రక్తంలో మన ప్రతి పాపము కడుక్కోవాలి. మీ పాపంలో రక్తం వలె ఎర్రగా ఉన్నా, కెంపు వలె ఎర్రగా ఉన్నా నేను ప్రతి దాన్ని కూడా శుద్ధి చేసి తెల్లగా మారుస్తాను, హిమంలాగా గొర్రెబొచ్చులాగా మారుస్తాను రెండని ప్రభువే మనల్ని ఆహ్వానిస్తున్నాడు. ఆహ్వానాన్ని మన్నించి ఆయన సన్నిధికి చేరి ప్రతి పాపము కడుక్కొని పరిశుద్ధమైనటువంటి జీవితం జీవి వేదనకరమైనటువంటి ప్రదేశం నుంచి తప్పించుకోగలుగుతాం ప్రియులారా. లేదు అంటే ఆ నిత్యమైనటువంటి నరకంలోనే మనం యాత్ర పడాలి. కాబట్టి ఆ నరకం నుంచి తప్పించేటువంటి దేవుని వైపు చూద్దాం. మన ప్రతి అవిధేయతను ఒప్పుకొని విడిచిపెట్టి ఆయన కనికరాన్ని పొందుకొని ఆ వేదనకరమైనటువంటి ప్రదేశంలోనికి వెళ్లకుండా నెమ్మది సమాధానం కలిగినటువంటి దేవుని రాజ్యం చేద్దాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, మీరు ఇచ్చినటువంటి గొప్ప వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. అతను నన్ను ప్రేమిస్తున్నాడు కనుక నేను అతన్ని తప్పిస్తానన్నావు నాయన. అవును నాయన, ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి శ్రమ నుంచి తప్పిస్తారు, అలాగే నిత్యమైనటువంటి నరకం నుంచి కూడా మీరు తప్పిస్తారనే సత్యాన్ని మేము గుర్తెరిగి మీ వాక్యాన్ని విశ్వసించి మీ సన్నిధికి వచ్చి మా ప్రతి అవిధేయత పాపం ఒప్పుకొని విడిచిపెట్టి మీ కనికరాన్ని పొందుకొని ఆ నిత్యమైనటువంటి నరకం నుంచి తప్పించుకునే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.